దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మీరందరూ కూడా ప్రభు యొక్క ఉన్నతమైనటువంటి నామంలో అందరూ బాగున్నారని తలుస్తున్నాను. ప్రభువు నామంలో మీ అందరికీ శుభాభివందనములు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనుషుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి మనం దగ్గరగా జీవించాలి, దేవునిలో ఎదగాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని. కానీ మానవుడు దేవుని యొక్క మాట వినకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుడు మోషే గారి ద్వారా ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి రప్పించాడు. ఆయన తరువాత యెహోషువ గారి ద్వారా మరి దేవుడు యెహోషువ గారు చనిపోయిన తర్వాత నిజంగా దేవుడే రాజుగా ఉన్నాడు ప్రజలందరికీ. ఆ సమయంలో న్యాయాధిపతుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. న్యాయాధిపతుల్ని ఏర్పాటు చేసుకున్నా సరే వారు ఎలాగున్నారు నిజంగానే? న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చూసుకున్నట్లయితే, ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. ఒక కంపెనీ ఉంది, ఒక స్కూల్ ఉంది, ఒక వ్యవస్థలో కనుక సరైనటువంటి వ్యక్తి లేకపోతే ఎలాగుంటుంది ఆ వ్యవస్థ? పాఠాలు చెప్తున్నప్పుడు లేకపోతే స్కూల్లో టీచర్ లేకపోతే పిల్లలు ఇష్టానుసారం బయటికి వెళ్తే చాలు పిల్లలు ఎలాగ అల్లరి చేస్తారో మనకు తెలుసు. అలాంటిది ఇశ్రాయేలుకి రాజే లేడు, తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించారు. ప్రవర్తిస్తే ఒత్నీయేలు గారు మొట్టమొదటి న్యాయాధిపతి. ఆయన ఉన్న కాలంలో నలభై సంవత్సరాలు నెమ్మదిగా ఉన్నారు. ఆయన చనిపోయాడు. వీళ్ళు మళ్ళీ చూడండి, రెండవ న్యాయాధిపతి అయినటువంటి ఇక్కడ చూద్దాము, మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూస్తే, ఇశ్రాయేలు మరలా యెహోవా దృష్టికి దోషులైరి. ఏంటి, న్యాయాధిపతి ఉంటే బాగానే ఉంటాం, తర్వాత మరలా వారి యొక్క ప్రవర్తనలు, ఆలోచనలు, వారి యొక్క జీవన శైలి మారిపోవటం. యెహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేల్లో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరిచెను. ఈ మోయాబులు వీరికి శత్రువులే, ఇశ్రాయేలుకి అయినా సరే దేవుడు శత్రువులనే ఆయుధంగా పెట్టుకున్నాడు. ఈయన వారినే పంపిస్తున్నాడు. మోయాబీ యుద్ధం చేయడానికి మోయాబు రాజును ఎగ్లోను బలపరిచెను. అతడు అమ్మోనీయులను అమాలేకులను సమకూర్చుకుని పోయెను. ఇశ్రాయేలును ఓడగొట్టి ఖర్జూర చెట్ల పట్టణమును స్వాధీనపరచుకొనెను. ఈ యొక్క దేవుడే మోయాబు రాజు అయినటువంటి ఎగ్లోనుని ఎప్పుడైతే మరి యుద్ధానికి పంపించాడో, బలపరిచాడో, అతడేమో అమ్మోనీయులను అమాలేకుల్ని కూడా తీసుకుని వెళ్ళిపోయి వీరి మీద యుద్ధం చేస్తే ఖర్జూర చెట్ల పట్టణమును వా దాన్ని ఓడగొట్టి వారు వశం చేసుకున్నారు. ఇశ్రాయేలు పద్దెనిమిది సంవత్సరములు మోయాబు రాజునకు దాసులైరి. ఎనిమిది పద్దెనిమిది సంవత్సరాలు మోయాబు రాజుకి దాసులైపోయారు. మనం కూడా చూడండి, ఎంతో దాసత్వంలో ఉన్నప్పుడు, బానిసత్వంలో ఉన్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు మనము బ్రిటిష్ వాళ్ళ కింద రెండు వందల సంవత్సరాలు ఉంది భారతదేశము. ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నది. నిజంగా వారు ఎదురు తిరిగారు, భారతీయులు మనం నాయకులు సంపాదించుకున్నారు. ఇక్కడ కూడా ఎంత మొర్రపెట్టారు అప్పుడు కూడా, రెండు వందల సంవత్సరాలు అంటే మాటల. ఇక్కడ కూడా ఎప్పుడైతే పద్దెనిమిది సంవత్సరాలు ఈ యొక్క మోయాబీ రాజు అయినటువంటి ఎగ్లోన్ను వారు పద్దెనిమిది సంవత్సరాల కింద వారు ఉన్నారో ఇశ్రాయేలు ప్రజలు, దేవునికి మొర్రపెట్టారు. దేవుడు వారి యొక్క మొర్ర ఆలకించి ఎవరు నిలబెట్టాడు చూడండి ఇక్కడ. ఇశ్రాయేలు యెహోవాకు మొర్రపెట్టగా, దేవుడు గొప్ప దేవుడు అండి. మనం ఎంత దుర్మార్గులమైన, ఎంత దుష్టులమైన, ఇక్కడ చూసారా, దేవుని దృష్టికి దోషులైరి, యెహోవా దృష్టికి దోషులైపోయారు. పాపం చేసినటువంటి వారుగా, పనికి మాలినటువంటి వారు అయిపోయారు. అయినా సరే చివరి క్షణంలో ప్రభా నన్ను క్షమించు ప్రభా, నన్ను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ ఆత్మతో నన్ను నింపండి ప్రభా అని మనం అడిగినప్పుడు దేవుడు ఆయనకున్నటువంటి ఉన్నతమైనటువంటి మనసే అదండి. కరిగిపోతాడు ఆయన. మనుషులైతే కరగరు, ఎంత బ్రతిమాలుకున్నా ఎంత వేడుకున్నా కరగరు, మారరు. వాళ్ళ మనసే మారదు. మారని మనసు వాళ్ళు, మారు మనసు ఉండదు వాళ్ళకి, మారని మనసే. ఈ దినాన్ని మనం మారు మనసు కలిగి ఉన్నామా, మారని మనసు కలిగి ఉన్నామా? కఠినమైనటువంటి మనసు. కానీ దేవుడు మెత్తని మనసు అండి. మన కొరకు మారుతున్నాడంటే మనం మారాల్సింది ఆయన మారుతున్నాడండి మన కొరకు. లేకపోతే మనం నిలబడగలమా?
ఎప్పుడైతే ఇశ్రాయేలు యెహోవాకు మొరపెట్టగా బెన్యామీనుడైన గెరా కుమారుడు ఏహూదును రక్షకుని వారి కొరకు యెహోవా నియమించాడు. దేవుడే నియమించాడండి. బెన్యామీనుడైనటువంటి గెరా కుమారుడగు యెహూదును, ఏహూదు అనగానే ఐక్యత, ఆయన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంటే పవర్ఫుల్ మ్యాన్, శక్తి కలిగినటువంటి వాడు, రక్షకుడు. యెహూదును దేవుడు ఏర్పాటు చేసుకుని అతడు ఎడమ చేతి పనివాడు, అతని చేతను ఇశ్రాయేలు మోయాబు రాజైన ఎగ్లోనుకు కప్పము పంపగా. ఇతడు ఎడమ చేతి, కొంతమంది చూడండి వారి బలము ఎడమ చేతిలో ఉంటుంది, ఎడమ చేతితో రాస్తారు, ఎడమ చేతితో పని ఎక్కువ చేస్తారు. ఆ విధంగా అంటే కుడి చెయ్యి లేదా అంటే అనేక మంది కుడి చేయి ఉంటుంది, కానీ బహు తక్కువ మంది ఎడమ చేతితోటి. ఒకవేళ ఇతనికి కూడా కుడి చెయ్యి లేదా అంటానికి లేదు, అతనికి ఒకవేళ ఎడమ చేతితోటి పని ఎక్కువ చేస్తున్నాడేమో, ఆయనకు అలాగ అలవాటు అయిపోయిందేమో. ఎడమ చేతి పనివాడు ఇతడు ఒకనొక దినాన మోయాబు రాజు ఎగ్లోనికి కప్పమును పంపగా పన్నుని తీసుకెళ్తే ఏహూదు మూరెడు పొడవు గల రెండంచుల కత్తిని చేయించుకొని, ఎంత మూరెడు పొడవు గల రెండంచుల కత్తిని చేయించుకొని తన వస్త్రములో తన కుడి తొడ మీద, సాధారణంగా కత్తి ఎక్కడ ఉంటుంది? ఎడమ వైపు నుంచి కుడి చేతితో ఇలా లాగుతారు. కానీ ఇతడు ఎక్కడ పెట్టుకున్నాడు? కుడి తొడ మీద. అంటే ఇతడు ఎడమ చేతి మీద తొడ మీద పెట్టుకుంటే తీసుకోలేడు. అందుకే కుడి చే కుడి తొడ మీద పెట్టుకుని దానిని కట్టుకొని ఆ కప్పము మోయాబు రాజైన ఎగ్లోనుకు తెచ్చెను. చూడండి, మనం అనుకుంటాం కుడి చేతి లేదేమో, ఒకవేళ బలహీనుడేమో అనుకుంటాం. దేవుడు బలహీనుల్ని ఎన్నుకుంటాడండి దేవుడు. నిజంగానే దేవుడు గొప్ప దేవుడు. దేవుడికి కావాల్సింది జ్ఞానము, ఐశ్వర్యము, అందము, తెలివితేటలు ఇది కాదండి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. మెత్తని మనసు, మారు మనసు, నిర్మలమైనటువంటి మనసు, యథార్థమైనటువంటి మనసు, కపటము లేనటువంటి మనసు, పాపాన్ని విసర్జించేటువంటి మనసును కలిగి ఉంటే దేవుడు వారు ఎలాంటి వారైనా సరే దేవుడు వారిని వాడుకుంటాడు, ఎన్నుకుంటాడు, వారికి సహాయం చేస్తాడు, వారిని బలపరుస్తాడు దేవుడు. ఇక్కడ కూడా ఎడమ చేతి వాట వాట వాడు కలిగినటువంటి వాడే, ఎడమ చేతి పనివాడే వెళ్ళాడు ఎగ్లోను దగ్గరికి, కప్పం పట్టుకుని వెళ్తే ఒక కత్తిని తన కుడి తొడ మీద పెట్టుకుని వెళ్ళాడు. దానిని కట్టుకొని ఆ కప్పము మోయాబు రాజుని ఎగ్లోనుకు తెచ్చాను. ఆ ఎగ్లోను బహుస్థూలకాయుడు. అంటే ఈ రాజు పని ఏంటి? దేవుని బిడ్డలనే అప్పగించేశాడు. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనం ఏంటి వీళ్ళకి తెలుసు, ఎగ్లోను రాజుకు తెలుసు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? చక్కగా ఆ కప్పము వస్తుంది, పన్ను వస్తుంది, శుభ్రంగా తినటం. ఎలా ఉన్నాడో ఎగ్లోను తెస్తే ఆ ఎగ్లోను బహుస్థూలకాయుడు, చాలా లావు, కొవ్వు పెరిగిపోయి ఉన్నాడనమాట. ఏహూదు ఆ కప్పము తెచ్చి ఇచ్చిన తరువాత కప్పము మోసిన జనులను వెళ్ళనంపి, కప్పం తెచ్చాడు, ఇచ్చాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత గిల్గాలు దగ్గరున్న పెసిలేమునొద్ద నుండి తిరిగి వచ్చి, రాజా రహస్యమైన మాట ఒకటి నీతో నేను నీతో చెప్పవలననగా, రాజు దగ్గరికి వచ్చి, రాజుగారు మీకు ఒక సీక్రెట్ చెప్పాలి నేను అని అన్నప్పుడు ఏదో ఇంకేమైనా ఎక్స్ట్రా తెచ్చాడా, లేకపోతే ఇంకేమైనా మాట్లాడాలా ఏంటి అనుకున్నాడో. అనుకుని అన్నప్పుడు అతడు తన యొద్ద నిలిచిన వారందరూ వెలుపలకు పో వరకు ఊరు కొమ్మని చెప్పాను. ఊరుకో, ఆగా. కొంతమంది ఏమంటారు, సీక్రెట్ చెప్పాలంటే వద్దు ఇప్పుడు వద్దు, వాళ్ళు వెళ్ళిపోని చెప్దు కానీ అంటారు. ఇతడు కూడా వాళ్ళు వెళ్ళిపోని ఊరకొమ్ము అన్నప్పుడు ఏహూదు అతని దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చుండి ఉండేను. ఏహూదు నీతో నేను చెప్పవలసినది చెప్పవలసిన దేవుని మాట ఒకటి ఉన్నదని చెప్పగా అతడు తన పీఠం మీద నుండి లేచెను. సీక్రెట్ అన్నాడు. తీరా చూసి ఇదిగో దేవుని మాట ఒక మాట నీకు చెప్పాలనగానే పీఠం మించి లేచాడు. ఒకవేళ భయపడి ఉంటాడా? ఎందుకంటే వీళ్ళు ఇశ్రాయేలు ప్రజల మీదకి వెళ్ళలేరు, వీరి పక్షాన దేవుడు ఉన్నారని తెలుసు, దేవుడే నన్ను బలపరిచి వీళ్ళని అప్పగించాడని కూడా తెలుసు. అయినా సరే ఏంటనుకున్నాడో లేచాడు. లేచి అప్పుడు ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి తొడ మీద నుండి ఆ కత్తిని తీసి కడుపు మీద అతను పొడిచెను. ఎందుకు పొడవలసి వచ్చింది వీణ్ణి? పద్దెనిమిది సంవత్సరాలు తన బిడ్డల్ని ఏం చేశాడు? భయంకరంగా హింసించాడు. దేవుడు ఒక బలహీనుణ్ణి, ఎడమ చేతి పనిగలవాటి వాడిని దేవుడు ఎన్నుకున్నాడు. తన బిడ్డల యొక్క మొర్రని ఆలకించాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనం ఎటువంటి వారమైనా, అయ్యో నేను కుంటివాడిని, యోనాతాను కుమారుడు అంటే సౌలు యొక్క కుమారుడు యోనాతాను, యోనాతాను కుమారుడు అంటే మెఫీబోషెతు కుంటివాడు, చచ్చిన కుక్కన కుక్క వంటి వాడినైనటువంటి నన్ను నువ్వు నన్ను ఎంత విధంగా ఆదరించావు రాజా. ఎవరిని? దావీదు గారు. ఎందుకనంటే దావీదు గారి యొక్క భోజనపు బల్ల యొద్ద భోజనం ప్రతిరోజు తినేటువంటి అవకాశాన్ని పొందుకున్నాడు యోనాతాను కుమారుడు మెఫీబోషెతు. ఎంత కుంటివాడు. దేవుడికి కావాల్సింది నువ్వు కుంటివాడువా, నువ్వు గుడ్డివాడువా, నువ్వు చెవిటివాడువా, నువ్వు అందహీనుడువా, జ్ఞానం లేనటువంటి వాడువా, ఇవి చూడండి దేవుడు. దేవుడికి కావాల్సింది హృదయం కావాలి. ఇదిగో ఎడమ చేతి పనివాడు దేవుడికి ఏ చేతి చెయ్యేంటి, కుడి చేయి పని చేయకపోతే ఏమిటి? దేవుడు ఎన్నుకున్నాడో ఇదిగో తన బిడ్డల్ని పద్దెనిమిది సంవత్సరాలు ఇబ్బంది పెట్టినటువంటి ఎగ్లోను రాజును ఏం చేశాడు ఈ యొక్క ఏహూదు? శక్తి కలిగినటువంటి వాడు ఒంటి చేత్తోటే ఏం చేశాడు? అతన్ని ఆ చల్లని మేడగదిలో ఉన్నప్పుడు దేవుడు మాట నీతో చెప్పాలన్నప్పుడు లేచినప్పుడు అప్పుడు ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి తొడ మీద నుండి ఆ కత్తి తీసి కడుపు మీద అతను పొడిచెను. పిడియును కత్తి వెంబడి దూరముగా దూరగా క్రొవ్వు కత్తి పైని కప్పుకొనినందున అతని కడుపు నుండి కత్తి తీయలేకపోయాడు. ఏం చేశాడు? పొడవగానే కత్తి కూడా ఆ పిడి కూడా వెళ్ళిపోయిందంట ఆయన పొట్టలోకి. ఇది మళ్ళీ తీయలేడు కూడా ఇంకా. అంటే అంతలాగా ఉంది కొవ్వు ఆయనకి. అంతలా శుభ్రంగా తింటున్నాడు, నెల నెల వచ్చేస్తుంది. ఇంకా వా సేవ చేయవలసిన పని ఏంటి? ఒకరిని వెళ్ళి ఆదరించవలసిన పని ఏంటి? ఒకరికి వెళ్ళి ప్రార్థన చేయాలి. అరే మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయి, ఇంకా మనం ఏం మాట్లాడవసరం లేదు, కనీసం మాట పలకరింపు అవసరం లేదు, ఎలాగుందో రాజ్యము చూడవసరం లేదు కదా. శుభ్రంగా తింటున్నాడు, ఉంటున్నాడు. ఇలాగ ఈ దినాలు కూడా అనేక మంది ఉన్నారు కదండి, శుభ్రంగా తింటాం ఉంటాం, నా పని అయిపోయింది, నేను బాగున్నాను చాలు అనుకునేవారు. కానీ అయ్యో ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేవారు బహు తక్కువ మంది. ఈ యొక్క ఎగ్లోను రాజు కూడా పొడవగానే కత్తి పిడి కూడా లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు పిడియు కత్తి వెళ్ళిపోతే అది వెనక నుండి బయటికి వచ్చి ఉండేను. అప్పుడు ఏహూదు చ పంచపాల్లోనికి బయలు వెళ్ళి తన వెనుకను ఆ మేడగది తలుపు వేసి గడియ పెట్టాను. లోపల ఉన్నాడు కదా, ఇంకా బయటికి వెళ్తే ఇది అవుతుందని వెనక నుండి వెళ్ళిపోయి గడి పెట్టేసి వెళ్ళిపోయాడు. దాసులు లోపలికి వచ్చి చూడగా ఆ మేడగది తలుపులు గడియలు వేసి ఉండెను కనుక వారు అతడు చల్లని గదిలో సంకాని వర్తికిని పోయి ఉన్నాడు అనుకుని, ఓ విశ్రాంతి తీసుకున్నాడేమో సర్లే అనుకుని దాసులు ఏం చేశారు, వెళ్ళిపోయారు. తాము సిగ్గువింతలు పడు వరకు కనిపెట్టినను అతడు ఆ గది తలుపులు తీయకపోగా వారు తాళపు చెవిని తెచ్చి తలుపులు తీసి చూచినప్పుడు వారి యజమానుడు చనిపోయి నేలను పడి ఉండెను. వారు తడువు చేచుండగా ఏహూదు తప్పించుకొని పెసిలీమును దాటి శెయీరులకు పారిపోయెను. అతడు వచ్చి ఎఫ్రాయిముల కొండలో బోరను ఊదగా ఇశ్రాయేలు మన్య ప్రదేశము నుండి దిగి అతని యొద్దకు వచ్చారు. అతడు వారికి ముందుగా సాగి వారితో, నా వెంబడి త్వరగా రండి, మీ శత్రువులైన మోయాబీలను యెహోవా మా చేతికి మీ చేతికి అప్పగించుచున్నాడు. కాబట్టి వారు అతను వెంబడించి వెంబ వెంబడిని దిగివచ్చి మోయాబునెదుటను యొర్దాను రేవును పట్టుకుని ఎవరిని దాటనీయలేదు. ఆ కాలమున వారు మోయాబీల్లో బలము గల శూరులైన పరాక్రమ శాలును పదివేల మందిని చంపిరి, ఒక్కడను తప్పించుకొనలేదు. చూసారా, పదివేల మందిని అంటే ఒంటి చేత్తోటి ఎంత సాహసవీరుడండి ఈ యొక్క ఏహూదు. ఒంటి చేత్తోటి చంపేసినటువంటి వ్యక్తి, శక్తిమంతుడు, ఐక్యత కలిగినటువంటి వాడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు న్యాయాధిపతి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఒకటి ఈ వాక్యం నుండి గమనించవలసింది ఏంటంటే, మన పరిస్థితి బాహ్యంగా ఎలా ఉందనేది కాదు, ఆత్మానుసారంగా నువ్వు సర్వాంగ కవచాలు ధరించుకున్నట్లయితే, నా చెవి బాగోలేదు, నా కన్ను బాగోలేదు కాదు, ఆత్మానుసారంగా నువ్వు బలంగా ఉన్నట్లయితే దేవుడు నిన్నే వాడుకుంటాడు. ఇదిగో ఏహూదు ఎడమ చేతి పనివాడు పదివేల మందిని ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నాడు. కానీ నీతిగా న్యాయంగా ఉన్నప్పుడు మనం ఆయనకి మొర్ర పెడితే, ఇశ్రాయేలు ప్రజలు దోషులైపోయారు, అయినా సరే మొర్రపెట్టారు. దేవుడు వారి మొర్ర ఆలకించాడు, వారిని రక్షించాడు. ఈ దినాన మనల్ని కూడా దేవుడు రక్షిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ దినాన రెండవ న్యాయాధిపతి అయినటువంటి ఏహూదును ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటానికి ఎడమ చేతి పనివాడు ప్రభా. ఇదిగో తండ్రి, మేము పని నమ్మకంగా చేయాలి కానీ ఏ చేత్తో చేస్తే ఏంటి అన్నట్టుగా ప్రభా మా ముందు నువ్వు ఏహూదుని పెట్టి ఉన్నావు తండ్రి. ఇదిగో దేవా, ఒంటి చేత్తోటి ప్రభా, ఎడమ చేత్తో ప్రభా పదివేల మందితోటి యుద్ధం చేశాడు ఇశ్రాయేలు ప్రజలతోటి కలిసి ప్రభా. ఈ దినాన్ని ప్రభా ఇదిగో మేము కూడా మమ్మల్ని మా యొక్క బాహ్యంగా నువ్వు చూడగాని ప్రభా, మా అంతరంగంలో ప్రభా మనసునే నువ్వు చూసేటువంటి గొప్ప దేవుడు ప్రభా. నీతిగా న్యాయంగా యథార్థంగా మేము జీవించడానికి మాకు సాయం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.